హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే డిబిఎస్టి కాలేజ్ ఎండీగా వసుధార రిషిని ప్రకటిస్తుంది. రిషికి ఏమాత్రం ఇష్టం లేకుండా అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. వసుధార తన వెంటే వచ్చి, సార్, ఒకప్పుడు డిబిఎస్టి కాలేజ్ మీ ప్రాణం, అలాంటి మీరు ఇప్పుడు వెళ్తూ ఉన్నారు, ఎందుకు సార్? నాకు మాట ఇచ్చారు, ఆ మాటని నిలబెట్టుకోరా అని అంటుంది వసుధార. చూడు వసుధార, నా మనసుతో నీకు సంబంధం లేదా? నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అని అంటారు. చూడండి సార్, డిబిఎస్టి కాలేజ్ మరింత దిగజారుతుంది సార్, అందుకే మీ పేరుని నేను ప్రకటించాను. మీరే ఎండీగా ఉండాలి, ఈ కాలేజీని అన్ని విధాలుగా ముందుకు నడిపించాలి, అదే నేను కోరుకుంటున్నది అని చెప్పి అంటుంది వసుధార. నన్ను కన్విన్స్ చేయాలనుకుంటున్నావా వసుధార అని అంటారు. లేదు సార్, ఇది మన కాలేజ్ సార్, ఈ కాలేజీ కోసం ఎన్నో కష్టాలు పడ్డాము, ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలా సార్ అని చెప్పి అంటుంది వసుధార. ఇక రిషి వసుధారతో పాటు ఇక మీటింగ్లోకి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర వసుధార రాసిన లెటర్ని దేవయానికి ఫోన్లో షేర్ చేయమంటారు. ఇక దేవయానికి ఏమీ అర్థం కాదు. శైలేంద్ర మీటింగ్లో లేడు అంటే ఏదో ఖచ్చితంగా జరుగుతుంది అంటే ఇప్పుడు లెటర్ కూడా షేర్ చేయమంటున్నాడు అంటే ఖచ్చితంగా మను అనుపమ గురించి ఏదో ఏదో జరిగింది. ఇప్పుడు ఆ లెటర్ని నేను షేర్ చేయాలా? ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే వసుధార రిషి పేరు ప్రకటించింది, కానీ రిషికి ఇష్టం లేదు కాబట్టి ఖచ్చితంగా శైలేంద్రనే కూర్చోపెడతారు. ఇప్పుడు ఖచ్చితంగా శైలేంద్ర బోర్డు మీటింగ్కి రావాలి అని చెప్పి ఇక లెటర్ని ఫోన్లో శైలేంద్రకి షేర్ చేస్తుంది దేవయాని. అమ్మయ్యా, మమ్మీ షేర్ చేసింది. మను, కావాలంటే ఫోన్ని ఓపెన్ చెయ్యి, ఆ లెటర్ చదివాక నేను చెప్పింది అబద్ధమో నిజమో అన్నది నీకే తెలుస్తుంది అని అంటారు శైలేంద్ర. ఇక మను ఫోన్ని ఓపెన్ చేస్తారు, లెటర్ చదువుతారు. అది వసుధార రాసిన లెటరే. కావాలంటే వసుధార డిబిఎస్టీ కాలేజీని వదిలి వెళ్ళినప్పుడు నిన్నే ఎండీ చేయాలనుకుంది, కానీ ఎందుకు చెయ్యాలనుకున్నది కూడా చెప్పింది. నువ్వు మా బాబాయ్ కొడుకు అని తనకి తెలుసు, అది ఎలా తెలిసిందో మాకు తెలీదు, అందుకే నిన్ను అలాగే అనుపమ మేడంని బాబాయ్తో సంబంధం ఉంది కాబట్టి మిమ్మల్ని ఎండీగా కూర్చోపెడతారని మా మామ్ నేను అనుపమ మేడంని బెదిరించాము, అందుకే నువ్వు అనుపమ మేడం కాలేజీని విడిచి వెళ్ళిపోయారు అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా మను షాక్ అయిపోతారు. అంటే ఇది వసుధార రాసిన లెటర్, నేను మహేంద్ర సార్ కొడుకునా అనగానే ఖచ్చితంగా, కానీ ఒకటి మాత్రం నిజం మను, నువ్వు మా బాబాయి కొడుకువే, కానీ మా బాబాయి మా పిన్నిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. మధ్యలో నువ్వు ఎలా పుట్టావో నాకు అర్థం కావట్లేదు అని అంటారు శైలేంద్ర. ఇక మను అక్కడే ఆ ఫోన్లో లెటర్ చూస్తూ కుమిలిపోతూ ఉంటారు. మను, నీకు నిజాలతో సహా సాక్ష్యాలన్నీ చూపించాను, నన్ను విడిచిపెట్టు, డిబిఎస్టి కాలేజ్ ఎండీగా నన్ను ప్రకటిస్తారు అనగానే ఇక మను తన వైపు చూస్తూ కట్లు విప్పేస్తారు. చూడు మను, తప్పు ఎక్కడ జరిగింది అన్నది నువ్వు తెలుసుకో, తరువాత సరైన నిర్ణయం తీసుకో. పైగా రిషి కూడా వచ్చాడు కాబట్టి ఈ నిజం రిషికి తెలిస్తే కాలేజీని వదిలి వెళ్ళిపోతాడు అనగానే ఒక్కసారిగా మను షాక్ అవుతారు. ఇక శైలేంద్ర కిడ్నాప్ చేస్తే చేశాడు, ఇప్పుడు వీణ్ణి ఇరికించేశాను, రిషికి తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ కన్న తండ్రిని కూడా చూడడు, అమ్మకి ద్రోహం చేశాడు కాబట్టి మా బాబాయికి ముసల పండగ ఉంటుంది అని చెప్పి శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక రిషి వసుధార మరోసారి మీటింగ్కి వస్తారు. స్టాఫ్ అందరూ అలాగే అక్కడున్న ప్రతి ఒక్కరూ రిషినే ఎండీ కావాలని కోరుకుంటున్నారు అని చెప్పి ఇక వసుధార అనడంతో రిషి అంటారు, నాకు 2 రోజులు టైం కావాలి, అప్పుడు ఖచ్చితంగా ఈ డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఎవరు ఉంటారు అన్నది ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాను అనగానే, సార్ ఇంకా 2 రోజులేంటి అని అంటుంది వసుధార. చూడు వసుధార, నువ్వు నీ నిర్ణయం చెప్పావు, నాకు కూడా ఒక 2 రోజులు టైం ఉంటే ఖచ్చితంగా సరైన నిర్ణయం తీసుకుంటాను అని అంటారు. చూడు రిషి, సరైన నిర్ణయం అంటే నువ్వే డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవాలి నాన్న అని అంటారు. ఇక ఫణీంద్ర, పెదనాన్న, డాడీ ఖచ్చితంగా సరైన నిర్ణయమే తీసుకుంటాను, ఈ కాలేజీ అన్ని విధాలుగా ముందుకు సాగేలాగా చేస్తాను అని అంటారు రిషి. మీటింగ్ పూర్తవుతుంది. ఇక వసుధార, సార్ ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు సార్ అని అంటుంది. వసుధార, 2 రోజుల తర్వాత అన్నీ క్లారిటీగా క్లియర్గా తెలుస్తాయి, అప్పటిదాకా ఓపిక పట్టు అనగానే ఇంతలో శైలేంద్ర వస్తారు. అబ్బా, ఇంకా మీటింగ్ అవనట్టుంది, నా కోసమే వెయిట్ చేస్తున్నారు. ఆ రిషి, వసుధార, బాబాయ్ అని చెప్పి అనగానే ఏంటి ఇప్పుడొచ్చావు అని అంటారు ఫణీంద్ర.
డాడీ మీటింగ్కి వచ్చాను అనగానే, నీ తలకాయలాగుంది, మీటింగ్ అయిపోయాక వస్తే మీటింగ్కి వచ్చానంటావేంటి, మా అందరికంటే ముందే బయలుదేరావు, ఇప్పుడొచ్చావేంటి అని అంటారు. మీటింగ్ అయిపోయిందా, ఇప్పుడు నేను వచ్చాను కదా డాడీ, స్టార్ట్ చేయండి డిబిఎస్టి కాలేజ్ ఎండీగా అనగానే, చూడండి సార్, డిబిఎస్టి కాలేజ్ ఎండీగా నేను రిషి సార్ని ప్రకటించాను. రిషి సార్ 2 రోజుల తర్వాత తన నిర్ణయం తీసుకుంటాను అన్నారు. మీటింగ్ అయిపోయింది, ఇప్పుడు రిషి సార్ నిర్ణయంపైనే ఆధారపడి ఉంది అని అంటుంది ఇక వసుధార. ఇక రిషి తన వైపు చూస్తూ ఉంటారు. రిషి, నువ్వు ఇప్పుడు ప్రకటించచ్చు కదా, 2 రోజులు ఎందుకు టైము అని అంటారు. చూడండి అన్నయ్య, మీటింగ్ అయిపోయాక వచ్చారు, మీటింగ్ ముందు వస్తే ఎలా ఉండేదో, 2 రోజుల తర్వాత ఖచ్చితంగా ప్రకటిస్తాను అంటున్నాను కదా, ఇంకెందుకు అని అంటారు. సరే అని చెప్పి అంటారు శైలేంద్ర. మీటింగ్ పూర్తవడంతో ఇక వసుధార, రిషి, మహేంద్ర ఇంటికి వచ్చేస్తారు. ఇక శైలేంద్ర కూడా ఇంటికి చేరుకోవడంతో దేవయాని నిలదీస్తుంది. ఏంటి నాన్న ఇంత జరిగిందా అంటే మను తన కన్న తండ్రి మహేంద్రని తెలుసుకున్నాడా అనగానే, అవును మమ్మీ, కానీ నేనొచ్చేపాటికే బోర్డు మీటింగ్ ఫినిష్ అయింది. ఇక రిషి నా కోసమే 2 రోజులు టైం అడిగాడంట అనగానే, నాన్న ఇదంతా కలలా ఉంది, ఆ మను ఇప్పుడు మహేంద్ర కొడుకని తెలుసుకున్నాడు, ఖచ్చితంగా మను ఇంటికి వచ్చి నిలదీస్తాడేమో, అప్పుడు ఆ రిషి తనని ఎండీగా చెయ్యొచ్చు కదా అనగానే, మమ్మీ నువ్వేంటి ఇంకా ఎక్కడికో ఆలోచిస్తున్నావు, అక్కడ ఉన్నది రిషి కాదు మన రంగా, పాపం నా కోసమే 2 రోజులు టైం అడిగినట్టున్నాడు, అందుకే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి అంటారు. చూడు నాన్న, నువ్వు హ్యాపీగా ఫీల్ అవడంలో ఏమీ తప్పులేదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ 2 రోజుల్లో ఏదైనా జరగచ్చు. ఇప్పుడు మను నిజం తెలుసుకున్నాడు అనగానే, మమ్మీ మను చాలా తెలివైనవాడు, రిషి కాలేజీకి వచ్చాడు కాబట్టి కాలేజీ ఎదుగుతుందని, కాలేజీ కిందికి పడిపోకుండా తను ఇక్కడే ఉండాలి అంటే తను నిజం చెప్పడు మమ్మీ, రిషికి నిజం తెలిసినా నో యూస్ అనగానే, ఏమోనన్నా ఇదంతా చూస్తూ ఉంటే ఏదో జరిగేటట్టే ఉంది, 2 రోజుల తర్వాత ఏం జరుగుతుందో అని చెప్పి దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మహేంద్ర, రిషి, వసుధార ఇంటికి చేరుకుంటారు. ఇక రిషిని చూస్తూ, నాన్న ఎందుకు నువ్వు డిబిఎస్డి కాలేజ్ ఎండీగా ఉండాలనుకోవటం లేదు, ఏం జరిగింది నాన్న అని అంటారు. డాడ్, నేను ఇక్కడికి రాకముందు నాకొక ప్రపంచమే ఉంది డాడ్ అని అంటారు. సార్, నేనంటే తెలియకుండానే నన్ను వాళ్ళు కలుపుకున్నారు. నేనే ప్రాణంగా వాళ్ళు ఉన్నారు డాడ్ అనగానే, అంటే నాన్నమ్మగారా సార్ అని అంటుంది. అవును వసుధారా, నిజం చెప్పే రోజు ఈరోజు వస్తుందని అనుకోలేదు. రెండే రెండు రోజుల తర్వాత అక్కడ సమస్యని ఖచ్చితంగా నేను క్లియర్ చేస్తాను అని అంటూ ఉండగానే ఇంతలో సరోజ అలాగే ధన్రాజ్ వస్తారు. రంగాబావా రంగాబావా అని చెప్పి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఆగు సరోజ అనగానే, అనుకున్నా నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా మహాతల్లి? ఏంటి రంగాబావా ఈ డ్రెస్ ఏంటి, నువ్వేంటి, నువ్వు నీలా లేవేంటి అని అంటుంది. ఇంతలో మహేంద్ర ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు. డాడ్ నేను చెప్తాను, తను సరోజ అనగానే, నా పేరు సరోజ, నువ్వు నా బావవి కదా బావా అని అంటుంది. నేను నీ బావని కాదు సరోజ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బావా ఏమనుకుంటున్నావు, నువ్వు మా బావ కాపోతే ఈ వసుధార వాళ్ళ రిషి సర్వా ఆ DBST college నీదేనా అని అంటుంది. అవును సరోజ అని అంటారు. అంటే డబ్బు కోసం ఏదైనా చేస్తావా బావా? నీకు అమ్మమ్మ అలాగే మన ఊరు, మన ఊరి సమస్య, నా మనసు ఇవన్నీ పక్కన పెట్టి ఈ వసుధార కోసం ఇక్కడికి వస్తావా? లేదు బావా లేదు, నువ్వు రంగావే అని అంటుంది. చూడు సరోజా, ఈ నిజం ఎప్పటికీ నానమ్మకి తెలియకూడదని నీకు మాత్రమే చెప్తున్నాను. అలాగే ఇక్కడున్న మా డాడ్కి వసుధారకు కూడా తెలియాలి. అసలు నిజమేంటో తెలుసా? మీ బావని నువ్వెప్పుడైనా చిన్నప్పుడు చూసావు గాని పెద్దయ్యాక చూసావా అని అంటారు. అంటే నువ్వు ఒక 6 నెలల క్రితం వచ్చావు కదా బావా, నువ్వు ఎక్కడో ఆర్మీలో ఉన్నావని ఇక్కడికి వస్తున్నావని ఫోన్ చేశారు. ఇక మేమందరం సంతోషంగా నీకోసం ఎదురు చూశాము. నువ్వు వచ్చావు. చిన్నప్పుడు నాతో ఆడుకున్న రంగా బావవి ఇప్పుడెందుకు అవన్నీ అని అంటుంది. అక్కడే అక్కడే మీరందరూ నేను రంగాని అర్థం చేసుకున్నారు. మీ రంగా బావ నన్ను రక్షించి తను ప్రాణాలు కోల్పోయాడు. అలాగే 24 సంవత్సరాల తర్వాత తన ఇంటికి ఇక్కడికి వచ్చి నీతో పాటు పెళ్లి చేసుకుని వాళ్ళ నానమ్మని ఎంతో సంతోషంగా చూసుకోవాలనుకున్న మీ రంగాబావ నన్ను కాపాడి ప్రాణాలు కోల్పోయాడు. ఇక వెళ్తూ వెళ్తూ మీ బాధ్యతలన్నీ నాకు అప్పగించాడు. అందుకే నానమ్మకి ఆ విషయం తెలియకుండా చిన్నప్పుడు రంగా ఎలా ఉంటాడో తెలుసు కానీ పెద్దయ్యాక తెలియదు కాబట్టి నేనే నిజం చెప్పాలనుకుని చెప్పలేక రంగాగా మీ ఇంట్లో ఉండిపోయాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సరోజా. ఈ నిజం నీకు చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ నానమ్మకి తెలిస్తే తట్టుకోదు. చూడు సరోజా, అక్కడ మీకు ఎంత భారంగా ఉందో ఇక్కడ DBSD కాలేజీని వదిలాక ఇక్కడ అంతకంటే 10 రెట్లు సమస్య ఉంది. ఇదిగో ఈ వసుధార నా భార్య, నా కోసం ఎన్నో కష్టాలు పడింది. ఇప్పుడు నా కోసం నువ్వు ఊరు తిరుగుతూ నిన్ను రంగాని అని చెప్పి నువ్వు ఎంతగా అనుకున్నా అది వేస్ట్. ఇదిగో ఈ ధన్రాజ్తో నీ పెళ్లి నిశ్చయమయ్యి నువ్వు సంతోషంగా ఉండాలని మామయ్య కోరుకుంటున్నారు. నీ పెళ్లితో మేమందరం సంతోషంగా ఉంటాము. చూడు సరోజా, చిన్నప్పుడు మీ రంగాబావని ప్రేమించావు, కానీ తను ఇప్పుడు లేడు, నేను రిషిని అని అంటారు. ఇక సరోజ ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇక వసుధార, చూడు సరోజా, ఇప్పుడు నువ్వు ఇలా కుప్పకూలడంలో అర్థమే లేదు. ఎందుకంటే మనం నచ్చిన వారు దూరమైనా బ్రతికి ఉంటే ఎలాగైనా వస్తారు. తను దేశం కోసం ఎన్నో సేవలు చేశారు. వాళ్ళ కుటుంబాన్ని నడిపించాలి అనుకుంటే దేవుడు తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు నువ్వు మీ నానమ్మకి అలాగే మీ నాన్నకి కూడా సంతోషకరంగా ఉండాలని చూడు అనగానే ఇక ధన్రాజ్ అంటారు, సార్ మీరు రిషి సారా? మీరు నిజంగా గొప్పవారు సార్, మీ గురించి తెలుసు కానీ ఎప్పుడు చూడలేదు. సరోజ మిమ్మల్ని ఇష్టపడిందని అనగానే ధన్రాజ్, ఖచ్చితంగా సరోజాది నీది పెళ్లి జరుగుతుంది, సరోజ నీకిష్టమైతేనే అని అంటుంది వసుధార. మీరు మా కుటుంబం కోసం ఇంతగా మా నానమ్మ ప్రాణాల కోసం చేశారు అంటే మీరు ఎంత గొప్పవారో నాకు అర్థమైంది మేడం. మీకు నేను ఇలా ఇలా పరిచయం అవుతానని అనుకోలేదు. నిజంగా రిషి సార్, వసుధార మేడం ఎంత గొప్పవారు. ఎక్కడో పుట్టి మా కుటుంబం కోసం నిజాలు తెలిసి కూడా చెప్పలేదు. నేను కూడా ఎప్పటికీ చెప్పను. రిషి సార్, మీరనుకున్నట్టే నేను ఈ ధనరాజుని పెళ్లి చేసుకుంటాను. అమ్మమ్మని జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు కూడా హ్యాపీగా ఉండండి. కానీ అమ్మమ్మకి ఆపరేషన్ అయ్యే ఖర్చు కూడా నేనే చూసుకుంటాను అనగానే, వద్దు సరోజా, నేను ఖచ్చితంగా అక్కడికి వసుధారతో పాటు వచ్చి ఇక్కడికి వస్తూ ఉంటాను. అది నా ఇల్లే, ఇది నా ఇల్లే అని అంటారు. ఇక సరోజ పరుగు పరుగున వచ్చి రిషిని అత్తుకుంటుంది. రంగాబావా, లాస్ట్ అండ్ ఫైనల్గా రంగాబావాని పిలిచేశాను, పదండి అని చెప్పి ధన్రాజ్తో వెళ్ళిపోతుంది సరోజ. ఇక రిషి, వసుధార, మహేంద్ర సంతోషంగా వాళ్ళకి వీడ్కోలు చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మను కోపంగా ఇంటికి వస్తారు. అన్నీ విసిరి కొడుతూ ఉంటారు. ఇక అనుపమ ఏంజిల్ వాళ్ళ అమ్మమ్మ ఏమైంది మను అని అడుగుతుంది. ఇక అంతా విసిరి కొడుతూ మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరు అన్నది నిజంగా ఎప్పటికీ తెలియదేమో. మంచితనం ముసుగులో మా అమ్మని మోసం చేశాడు ఆ పెద్ద మనిషి అని అంటారు మను. మను ఏమైంది, ఎవరు మోసం చేశారు అని అంటుంది అనుపమ. ఇక వాళ్ళ అమ్మమ్మకి మాత్రం అర్థమవుతుంది. ఏ ఓల్డీ, నీకు తెలుసు కదా మా అమ్మని మోసం చేసింది ఆ పెద్ద మనిషి అని తెలుసు కదా, ఎందుకు మరి ఎందుకు నాకు చెప్పలేదు అనగానే, బావా అత్తయ్యకి ఎవరు మోసం చేశారు అనగానే, అమ్మా నిజం తెలిసిపోయింది, ఆ మహేంద్ర నీకు మోసం చేశాడు, ప్రేమించానని నీకు మోసం చేశాడు, నీతో నన్ను కన్నాడు అనగానే ఇక మను చెంప పగలగొడుతుంది అనుపమ. మను, నిజం చెప్పాలి అంటే మహేంద్రని వాళ్ళ ఫ్యామిలీని ఒక్క మాట అన్నా ఊరుకునేదే లేదు. నీకు నిజం తెలియాలి, ఖచ్చితంగా నీతో పాటు రిషికి కూడా నిజం తెలియాలి, నాతో పాటు రా అని చెప్పి ఇక మను చేతిని పట్టుకుని మహేంద్ర ఇంటికి వస్తుంది అనుపమ. ఇక అనుపమ మనుని ఫస్ట్ టైం చూస్తారు రిషి. రిషిని కూడా మను అలాగే చూస్తూ ఉంటారు. ఇక వసుధార అంటే ఖచ్చితంగా మను గారికి నిజం తెలిసిందా, అనుపమ గారు ఎందుకు మను గారిని తీసుకువచ్చారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మహేంద్ర, రిషి, వసుధార, మీకు ఎన్నో రోజుల నుండి ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే నేను మహేంద్రకి జగతికి సహాయం చేయడమే కాదు, ద్రోహం కూడా చేశాను. మహేంద్ర, నీకొకటి తెలుసా, జగతికి పురుడు పోసిందే నేను. అప్పుడు నా స్వార్థం కోసం తనకి కమల పిల్లలు పుడితే ఈ రిషిని మనుని విడదీసింది నేను. ఇప్పుడు మను నీ కన్న తండ్రి ఎవరు అన్నది అందరూ అడుగుతున్నా చెప్పలేదు. చూడు మను, నీ కన్న తండ్రి మహేంద్ర, నీ కన్న తల్లి నా ఫ్రెండు జగతి, మీ అన్న రిషి, మీ వదిన వసుధార, ఇది నీ కుటుంబం, నాకు నీకు ఎటువంటి సంబంధం లేదు అని అంటుంది. ఇక అనుపమ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అనుపమ అని అంటారు. అవును మహేంద్ర, నీకు ద్రోహం చేశాను. నాకు పెళ్లి చేసుకోవాలని లేకపోయినా నీ ద్వారా ఒక బిడ్డని కనాలని అనిపించేది. అది ఎందుకు అన్నది ఇప్పుడు నీకు అర్థం కాదు. కానీ మను కూడా నీ కొడుకే అని చెప్పి ఇక అందరి ముందు బయట పెడుతుంది అనుపమ. ఇక మను తన తండ్రి దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటారు. సార్, నన్ను క్షమించండి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అనగానే, చూడు మను, మన బంధం గొప్ప బంధం అయి ఉంటుంది. అందుకే రిషి లేని సమయంలో నువ్వు నాకు తోడుగా ఉన్నావు. అనుపమ, జగతికి ఇద్దరి పిల్లలని ఎప్పుడో చెప్పొచ్చు కదా, ఇది తప్పు కూడా కాదు కదా. నువ్వు ఈ రహస్యం దాయడం వల్ల ఎంతమంది అపార్థం చేసుకుంటారో తెలుసా అని అంటారు. మహేంద్ర, నేను ఇకపై ఈ కుటుంబానికి నాకు సంబంధం లేదు, నీ కన్న తండ్రితోనే నువ్వుండు అనగానే, అమ్మా ఇప్పుడు దాకా నేను పుట్టినప్పటి నుండి నన్ను కన్న కొడుకు కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నావు. అలాంటి నువ్వు మా అందరినీ దగ్గర చేసి వెళ్ళిపోతే నేను ఎలా ఒప్పుకుంటాను? నీతో పాటే నేను వస్తాను అని అంటారు మను. ఇంతలో రిషి అంటారు, ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరం ఇక్కడే ఉంటాము. అలాగే వసుధార, 2 రోజుల తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా చెప్తాను, అలాగే నీకు నచ్చే విషయమే చెప్తాను అని అంటారు. సరే సార్ అని అంటుంది వసుధార. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.